అయితే ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఇన్ని రోజులు ఏదైతే మహాగణపతికి అందించినటువంటి ఈ యొక్క పూజా కార్యక్రమాలు కూడా నిన్నటితో పూర్తయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క మహాగణపతిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి భారీ భక్తులకు కూడా నిన్న రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా అవకాశం కల్పించారు. ఆ తర్వాత ఏదైతే ఈ యొక్క మహాగణపతికి సంబంధించినటువంటి నిమజ్జనంకి సంబంధించినటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా ప్రారంభించారు. ఇందులో భాగంగానే ఏదైతే ఈ యొక్క మహాగణపతికి ఏర్పాటు చేసినటువంటి భారీ ఏదైతే మండపం ఉందో మండపం ఉందో ఆ మండపాన్ని కూడా తొలగించేటువంటి ప్రక్రియ కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క భారీ మండపానికి అవసరమైనటువంటి భారీ కర్రలతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మండపాన్ని కూడా తొలగించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాం, ఏదైతే మహాగణపతికి సంబంధించి అంటే మహాగణపతి పైన ఉన్నటువంటి ఒక మండపాన్ని కూడా ఇప్పటికే తొలగించారు. దాంతో పాటుగా కూడా మహాగణపతికి పక్కనే ఉన్నటువంటి ఒక మండపాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైనటువంటి ఒక కర్రలను కూడా ప్రస్తుతం ఏదైతే మిషన్ సహాయంతో ఏదైతే ఆ కట్టకు సంబంధించినటువంటి మిషన్ సహాయంతో కూడా ఆ యొక్క కర్రలను కూడా అన్నింటినీ కోసి తీసేస్తున్నారు. ఆ తర్వాత మండపానికి అటు అటు ఇటు చెరువు వైపు ఏర్పాటు చేసినటువంటి మరో చిన్న మండపాలు అంటే ఇక్కడ ఏదైతే ఆ ఖైరతాబాద్ మహాగణపతి ఏర్పాట్లలో భాగంగా కూడా ఒకవైపు ఆ శ్రీనివాసుడి కళ్యాణానికి సంబంధించినటువంటి ఒక సెట్ ఏర్పాటు చేశారు. దాంతో కూడా దాంతో పాటుగా కూడా మరొక వైపు ఏదైతే ఆ మహాశివుడికి ఇది శివుడికి సంబంధించినటువంటి కళ్యాణానికి సంబంధించినటువంటి మరొక సెట్ కూడా ఏర్పాటు చేశారు. అంటే ఈ రెండింటికి సంబంధించినటువంటి షెడ్లను కూడా మరికొద్దిసేపట్లో కూడా ఈ యొక్క షెడ్లని తీసేసే అవకాశం కూడా ఉండబోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్తుతానికి ఈ యొక్క మహాగణపతికి సంబంధించినటువంటి ఈ యొక్క కర్రల తొలగింపు కార్యక్రమం అయితే ఇంకా కొనసాగుతుందని చెప్పొచ్చు. దాంతో పాటుగా కూడా అయితే ఈ యొక్క మహాగణపతిని తరలించడానికి అవసరమైనటువంటి టస్కర్ని కూడా సిద్ధం చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క మహాగణపతికి సంబంధించి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నిన్న చివరి పూజ కూడా నిర్వహించారు. ఆ తర్వాత ఏదైతే ఈ రోజు ఉండేటటువంటి అంటే ఆ మహాగణపతిని ఏదైతే ఊరేగింపు ఊరేగింపులో భాగంగా తీసుకెళ్లే ముందు చేయాల్సినటువంటి పూజా కార్యక్రమాలు కూడా రేపు మంగళవారం కాబోతున్నటువంటి నేపథ్యంలో కూడా ఈ రోజు యొక్క యొక్క పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. ఈ రోజు రాత్రి తొమ్మిది గంటలకు మహాఆరతి కార్యక్రమం కూడా ఉండబోతుందని కూడా చెప్పొచ్చు. ఒక మహాఆరతి కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న అనంతరం కూడా రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఈ యొక్క ఏదైతే ఈ యొక్క పూజ చివరి పూజకు సంబంధించి కలశం సంబంధించినటువంటి పూజను కూడా నిర్వహిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఈ యొక్క కలశం పూజ అనంతరం కూడా ఏదైతే టస్కర్కి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా పూర్తి చేసి ఈ యొక్క టస్కర్ని కూడా దీన్ని తీసుకొచ్చి ఆ యొక్క మహాగణపతికి సంబంధించినటువంటి ఈ యొక్క మహాగణపతిని కూడా టస్కర్ మీదకి ఎక్కించేటువంటి అవకాశం కూడా ఉండబోతుంది. అంటే ఇప్పటికే ఈ యొక్క మహాగణపతికి సంబంధించినటువంటి చుట్టూ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పూర్తి నిర్మాణాలను కూడా తొలగిస్తారని కూడా ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఈ యొక్క నిర్మాణాల్లో భాగంగా కూడా ఈ యొక్క నిర్మాణాలన్నింటినీ కూడా తొలగించిన అనంతరం కూడా టస్కర్ని కూడా ఈ యొక్క ఏదైతే మహాగణపతికి సంబంధించినటువంటి ఆ కింద ఏర్పాటు చేసినటువంటి ఐరన్ సంబంధించినటువంటి ఈ యొక్క ఆ సెట్టింగ్స్ లో కూడా ఈ యొక్క టస్కర్ని కూడా ఎక్కించి ఈ యొక్క టస్కర్ ద్వారా కూడా ఈ యొక్క మహాగణపతిని కూడా రేపు ఉదయం తరలించే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ రోజు రాత్రి పన్నెండు గంటల లోపే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు కూడా రేపు ఈ రోజుతో సోమవారం ముగుస్తుంది, రేపు మంగళవారం అవుతున్నటువంటి నేపథ్యంలో కూడా ఈరోజు పన్నెండు గంటల లోపే ఈ యొక్క మహాగణపతిని కూడా కదిలించే అవకాశం కూడా ఉండబోతుంది. ఈ యొక్క మహాగణపతిని కదిలించిన అనంతరం కూడా రాత్రి పన్నెండు తర్వాత ఈ యొక్క టస్కర్లో కూడా మహాగణపతిని సెట్ చేస్తారు. ఆ తర్వాత మహాగణపతిని టస్కర్లోకి ఎక్కించిన అనంతరం కూడా వెల్డింగ్ సంబంధించినటువంటి పనులు కూడా సుమారు రెండు గంటల పాటు కొనసాగే అవకాశం కూడా ఉండబోతుంది. అయితే దాని తర్వాత కూడా రేపు ఉదయం ఏదైతే ఆరు గంటల తర్వాత ఈ శోభయాత్రకు సంబంధించినటువంటి కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతుంది. సుమారుగా రేపు మధ్యాహ్నం రెండు గంటల లోపే ఒక మహాగణపతికి సంబంధించినటువంటి నిమజ్జన కార్యక్రమం కూడా పూర్తయి పూర్తయ్యే అవకాశం కూడా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. దేవి.
ప్రేమ్, ఎలా చూడొచ్చు? అంటే రేపు ఒంటి గంట కల్లా డెడ్ లైన్ పెట్టుకున్నారు ఖైరతాబాద్ గణేష్ ఎట్టి పరిస్థితులు నిమజ్జనం చేయాలని. సో ఎంతవరకు సాధ్యాసాధ్యాల మీద ఆ ఉత్సవ కమిటీ వాళ్ళు ఏం చెప్తున్నారు?
ఎస్ దేవి, ఏదైతే ముఖ్యంగా ఏదైతే మహా మహాగణపతి ఉత్సవాలకు ప్రారంభం కంటే ముందు కూడా ఏదైతే హైదరాబాద్కి సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ అలాగే యొక్క ఉత్సవ ఉత్సవ సమితిలకు సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి మీటింగ్లో కూడా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి కూడా దీనికి సంబంధించినటువంటి విషయంపై కూడా మాట్లాడారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే గతంలో ఎప్పుడైనా కూడా మనం చూసుకున్నట్టయితే ఈ ఖైరతాబాద్ వినాయకుడితో పాటు కూడా నగరంలో ఉన్నటువంటి అనేక విగ్రహాల నిమజ్జన కార్యక్రమం కూడా సుమారు ఇరవై నాలుగు గంటల పాటు కూడా కొనసాగే ప్రక్రియ కూడా ఉంటూ ఉండేది. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతం సెక్రటేరియట్కి సంబంధించినటువంటి నేపథ్యంలో కూడా అనేక మంది సెక్రటేరియట్కి వచ్చి వచ్చి వెళ్ళినటువంటి వారి రద్దీ కూడా ఎక్కువగా ఉండే నేపథ్యంలో వారెవరికి కూడా ఇబ్బంది కూడా కలగకుండా ఉండేందుకు కూడా ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకటే రోజు ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాలను కూడా పూర్తి చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. దాంతో పాటు ఇదే ఇదే విషయానికి సంబంధించి ఖైరతాబాద్ మహాగణపతికి ఈ యొక్క ఈ యొక్క ఉత్సవ సమితి ఏదైతే ఉందో ఆ ఉత్సవ సమితికి సంబంధించినటువంటి ఆ సభ్యులకు కూడా దీనికి సంబంధించినటువంటి విషయాన్ని కూడా తెలియజేయండి. దాంతో పాటుగా కూడా ఈ యొక్క ఉత్సవ సమితి సభ్యులు కూడా ఈ యొక్క ఏదైతే నిమజ్జనాన్ని తొందరగా పూర్తి చేయడానికి కూడా వారు కూడా ఒప్పుకున్నారు. దాంతో పాటుగా కూడా రేపు ఉదయం సుమారు ఆరు గంటల తర్వాత ఏడు గంటలకు ప్రారంభమైనటువంటి ఈ యొక్క ఈ యొక్క శోభయాత్రను కూడా సుమారుగా కూడా ఏదైతే ఈ యొక్క ఖైరతాబాద్ నుంచి టువర్డ్స్ ట్యాంక్ బండ్ వైపు వెళ్తూ కూడా తెలుగు తల్లి ఫ్లైఓవర్ పక్క నుంచి కూడా క్రేన్ నెంబర్ ఫోర్ వరకు చేరుకుంటుంది. అక్కడ మధ్యాహ్నం ఒంటి గంట లేదా రెండు గంటల వరకు కూడా ఈ యొక్క నిమజ్జన ప్రక్రియ కూడా పూర్తయ్యే అవకాశం ఉండబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. దేవి.